వాట్సాప్ స్టేటస్ పెట్టి మరీ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రజెంట్ హైదరాబాద్ వాసులంతా కూడా దీని గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే హైదరాబాద్ నిండా కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు చాలా మంది కూడా ఉన్నారు. ప్రజెంట్ ఈ వ్యక్తి పేరు సీతారాం. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు చెందినటువంటి వ్యక్తి. అయితే ఉద్యోగం నిమిత్తం హైదరాబాద్ బాచుపల్లిలో ఉంటూ ఉన్నారు. అండ్ రీసెంట్గానే తనకు పెళ్లి కూడా అయింది. అంటే రీసెంట్గా అంటే రెండు మూడు సంవత్సరాల క్రితం తనకు పెళ్లి కూడా అయ్యింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ జీవితం సాఫీగానే సాగుతున్న క్రమంలో రీసెంట్ టైంలో నుంచి ఇద్దరు భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు స్టార్ట్ అయ్యాయి. సో గొడవలు స్టార్ట్ అయిన తర్వాత భార్య ఉన్నట్టుండి చెప్పకుండా పిల్లల్ని కూడా వదిలేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఈ విషయం కాస్త వాళ్ళ అమ్మ నాన్నకి కూడా తెలిసింది. అంటే సీతారాం యొక్క అత్తమామలకు తెలిసింది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు, హైదరాబాద్కి వచ్చి పిల్లల్ని కూడా వాళ్ళతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాకి తీసుకెళ్లడం జరిగింది. సో మరి ఈ వ్యక్తికి ఏం చేయాలి తెలియక ఇటు భార్య దూరమైంది, పిల్లలు దూరం అయ్యారు, ఇంకా ఒంటరి వాడయ్యే అయిపోయాడు, లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. ఏం చెయ్యాలి ఏంటి అర్థం కాక ఎవరికి ఏం సమాధానం చెప్పాలో తెలియక హుస్సేన్ సాగర్లో దూకి చనిపోవడం జరిగింది. మరి ఊరికే చనిపోయాడంటే మరి చనిపోయే ముందు వాట్సాప్లో స్టేటస్ కూడా పెట్టాడు, నా ఒక్క చావుకి నా భార్య అత్తమామలే కారణం అనే విధంగా పెట్టి మరి చనిపోవడం జరిగింది. సో ఈ విషయం కాస్త కొంతమంది స్టేటస్ చూసిన వాళ్ళు పోలీసులకు చెప్పడం, పోలీసులు వెళ్ళేసరికి ఆయన చనిపోవడం, శవమై తేలాడు హుస్సేన్ సాగర్లో. సో ఆ తర్వాత హైదరాబాద్ కావచ్చు, వేరే వాళ్ళు అంటే సహాయక బృందం అక్కడికి వచ్చి ఆ ఒక మృతదేహాన్ని బయటికి వెలికి తీసిన తర్వాత పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. సో ప్రజెంట్ అయితే ఈ కేసుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అంటే దీని ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి అనే దాని పట్ల మనం ఆలోచిస్తే ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళ మధ్య ఎన్ని గొడవలున్నా కూడా ఇద్దరు కలిసే ఉండాలి. గొడవలు వచ్చినా కూడా, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా మాట్లాడుకొని వాటన్నిటినీ కూడా సర్దుమణిగించుకొని అండర్స్టాండింగ్తో ఉండాలి తప్ప విడిపోవడం కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కానీ, అంటే ఇక్కడ ఎంత క్రింజ్గా అంటే ఆ భార్య ఏ విధంగా ఆలోచిస్తుందంటే కన్న పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళిపోయిందంటే మరి తనకు భర్త మీద కానీ కుటుంబం మీద కానీ పిల్లల మీద కానీ ప్రేమ ఉందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పుకోవచ్చు. సో అలాంటి వాళ్ళు అసలు పెళ్లి చేసుకోవడమే తప్పు. పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండి వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకోవాలి. ఇలాంటి అంటే ఈ విధంగా పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళే క్రమంలో మరి వాళ్ళు పెళ్లి చేసుకోవడం ఎందుకు, తర్వాత పిల్లల్ని కనడం ఎందుకు, తర్వాత ఈ విధంగా కుటుంబాన్ని నాశనం చేసి ఇప్పుడు ఒక అమాయకుడైనటువంటి ప్రాణాన్ని బలి తీసుకున్న వాళ్ళు కూడా అయ్యారు. తనకేంటి, తను ఎక్కడికి వెళ్ళిందో హ్యాపీగానే ఉంటుంది. ఇప్పుడు కనీసం అత్తమామలైనా ఆలోచించాలి, నా కూతురు ఎందుకు వెళ్ళిపోయింది ఏంటనేది. ఇక్కడే హైదరాబాద్లో ఉండి తన కోసం కేసు పెట్టడమా ఏదో ఒకటి చెయ్యాలి. కానీ వాళ్ళు ఆ విధంగా చేసుకో అంటే వాళ్ళు ఆ విధంగా చెయ్యకుండా ఆ అబ్బాయికి ఉన్నటువంటి పిల్లల్ని కూడా, పిల్లలు తోడుగా ఉంటే ఎవరున్నా లేకున్నా కూడా హ్యాపీగా కొంచెం స్ట్రెస్ అనేది పోకుండా చాలా హ్యాపీగా ఉంటారు. కానీ పిల్లల్ని కూడా దూరం చేసి వాళ్ళతో పాటు తీసుకెళ్తే మరి ఇంక ఈయన ఏం చేస్తాడు, నాకున్నటువంటి ఆస్తి నా పిల్లలే అనే విధంగా అందరూ కూడా ఫీల్ అవుతూ ఉంటారు. భార్య దూరం అయిపోయి పిల్లలు దూరం అయిపోయి ఇంకా ఎవరి కోసం బ్రతుకుతాడు, తనంతా డిస్టర్బ్ అయిపోయి ఏం చేయాలో తెలియక అర్థం కాని స్థితిలో ఆ లోన్లీనెస్, లోన్లీగా ఉంటే మనకు తెలుసు రకరకాల పిచ్చి పిచ్చి అన్నమా అంటే అలాంటి ఆలోచనలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఈ క్రమంలోనే ఆయన హుస్సేన్ సాగర్లో దూకి చనిపోయాడు. ఇప్పుడు ఎవరికి నష్టం? ఇక్కడ ఈయన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ కొడుకు మళ్ళీ వస్తాడా? వాళ్ళకేంటి ఆ అమ్మాయి పోయింది, మళ్ళీ వేరే పెళ్లి చేసుకుంటుండొచ్చు, అసలు అందుకోసమని వెళ్ళిపోయి ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఒక కుటుంబం అనేది సర్వనాశనం అయిపోయింది ఒక భార్య వల్ల. సో మరి ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే ఏ భార్య భర్తలైనా కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని మిస్ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా మాట్లాడుకొని వాటి గురించి వాళ్ళు అండర్స్టాండింగ్తోని సరిగ్గా ఉంటే ఖచ్చితంగా అందరి కాపురాలు కూడా బాగానే ఉంటాయి. అనవసరంగా ఈ విధమైనటువంటి వాటికి పాల్పడకండి, ఆత్మహత్య చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు అనే విధంగా ఇక్కడ ఇద్దరి పట్ల కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో మరి ఈ యొక్క విషయం పట్ల మీరేం తెలుసుకున్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.